ఇంటర్నేషనల్ బిషప్ గడ్డం సాధు థామస్ జూనియర్ సేవా కార్యక్రమాలు చేయటం అభినందనీయమని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కొనియాడారు. గడ్డం హ్యార్లీ విక్టోరియా పుట్టినరోజు వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. REI Ministries Pastors Welfare Association of Tenali ఉపాధ్యక్షులు బిషప్ గడ్డం సాధు థామస్ జూనియర్ తేజ దంపతుల కుమార్తె గడ్డం హ్యార్లీ విక్టోరియా జన్మదినాన్ని పురస్కరించుకుని గడ్డం థామస్ ప్రాంగణంలో మంగళవారం మధ్యాహ్నం నిర్వహించిన వేడుకలు ఘనంగా జరిగాయి. రాష్ట్ర ఐటీడీపీ ప్రధాన కార్యదర్శి మల్లవరపు విజయ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్సీ ఆలపాటి రాజా మాట్లాడుతూ ఆర్ఈఐ మినిస్ట్రీస్ ద్వారా జూనియర్ థామస్ పలువురు పాస్టర్లకు బ్యాగులు పంపిణీ చేయటం అభినందనీయమన్నారు. గతంలో కూడా ఎంతో మంది పేదలకు, పాస్టర్లకు పలు విధాలుగా సేవా కార్యక్రమాలు చేశారని, ఈరోజు తన కుమార్తె పుట్టినరోజున దైవ సేవకులకు సహాయం చేశారని, భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలను నిర్వహించడానికి భగవంతుడు శక్తినివ్వాలని కోరారు. కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు మహమ్మద్ కుద్దూస్, మున్సిపల్ కౌన్సిల్ ప్రతిపక్ష నేత Pasupuleti Trimurthy, Pastors Welfare Association organising secretary, రాష్ట్ర ఐటీడీపీ ప్రధాన కార్యదర్శి Mallavarapu Vijay, Harvest India manager Sevaratna Suddapalli Nagaraju, councillor Desu Yugandhar, TDP నాయకులు రావి తేజ, కోళ్లపూడి రాజు, జాష్వా తదితరులు పాల్గొన్నారు.
బిషప్ గడ్డం థామస్ సాధు గారి Rural Evangelism of India, the Pastors Welfare Association of Tenali ఆధ్వర్యంలో ఈ రోజున బాబీ గారి పెద్ద కుమార్తె విక్టోరియా పుట్టినరోజు సందర్భంలో ఈ చుట్టుపక్కల ఈ 2-3 జిల్లాల్లో ఉన్నటువంటి పాస్టర్స్ అందరినీ కూడా పిలిచి పండగ చేసుకోవటమే కాకుండా ఈ సందర్భంలో వారందరికీ కూడా ఈ బ్యాగ్స్ని ఇవ్వడం అనేది చాలా సంతోషం. ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ అన్ని రకాలైన సామాజిక సేవల్ని పేదరికంలో ఉన్నటువంటి పిల్లలకి చదువు చెప్పే విషయంలో కానీ, వారిని ఆదుకునే విషయంలో కానీ, పాస్టర్స్కి టీచింగ్ ఇచ్చే విషయంలో కానీ, వాళ్ళని ట్రైన్ చేసే విషయంలో కానీ ఈ రోజున పెద్ద ఎత్తున ఈ యొక్క రూరల్ ఎవాంజలిజం ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కొనసాగిస్తున్నటువంటి బాబీకి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారి కుటుంబానికి, కుటుంబంలో ఉన్నటువంటి ఇద్దరు పిల్లలకి ఆ భగవంతుడు ఆ యేసయ్య ఆశీస్సులు అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు.